అంటే ఈ గంజి కుండలో పోసినాక సాయంత్రం వరకు అది పేరుకుంటుంది. చిక్కటి గంజేమో అడుక్కు వెళ్తుంది, నీళ్ళ లాంటి పదార్థం పైన పేరుకుంటుంది. ఆ నీటిలో కూడా పోషకాలు ఉంటాయి. ఆ నీటిని కూడా పారబోయకూడదు, దాన్ని కూడా వాడుకోవాలి అనే ఆలోచనతోటి ఆ నీటిని మరొక కుండలో పోసి ఉంచేవాళ్ళు. దాన్నే నీరాడు అంటాము. అయితే ఆ నీటిని ఏ విధంగా ఉపయోగించుకునే వాళ్ళంటే, ఇప్పుడు నిన్న వార్చిన గంజి పైన నీళ్లు తీసి పెట్టిండ్రు కదా, అంటే ఈ రోజు మళ్ళా వంట కోసము నీటిని పెడతారు కుండలో. అంటే కుండలో అన్నం వండుకునేటప్పుడు కట్టెల పొయ్యి మీద ఫస్ట్ నీటిని కుండలో పోసి ఎసరు పెడతారన్నమాట. దాన్ని ఎసరు పెట్టడం అంటారు. ఎసరు పెట్టి ఆ ఎసరు మరిగేటప్పుడు బియ్యం వేస్తారు. అయితే ఆ మరిగే ఎసట్లో ఈ నీరాడులో ఉండే నీటిని ఆ ఎసట్లో వేస్తారన్నమాట. అట్లా వేయడం వల్ల ఆ ఎసరు కొంచెం పుల్లబడుతుంది, అన్నం కూడా మంచిగా పొడి పొడిగా ఉంటుంది, అన్నం కూడా మంచి టేస్ట్ ఉంటుంది, కొంచెం పుల్లటి టేస్ట్ వస్తుంది. అందులో చాలా పోషకాలు ఉంటాయి. అంటే ఆ నీరాటులో పోసిన నీటిలో ఉన్న పోషకాలను కూడా బయట వారబోయకుండా మన ఒంటికి ఇమిడే విధంగా తయారు చేసుకునేవాళ్ళు అప్పుడు మన పూర్వీకులు. అందుకే.